అలా చేయి దగ్గర నటరాజ్.
ముంగడికి రావాలి, గుడి ముంగడికి వెళ్ళి.
ఎంత బాధపడేది, ఎంత కోసపడేది.
ఒక్కటేసారి ఎందుకు బతుకుతుంది?
ఆడ కూడా తొట్టెలనే.
సార్, కమిషనర్ గారు.
తిరిగిపోగలదా?
తెలంగాణ రైజింగ్ కార్యక్రమం జూలై 2వ తారీఖు నుంచి చేయడం జరుగుతుంది. ఈరోజు మటుకు 31, 32 వార్డులో ఈ కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమం చేసిన మున్సిపల్ కమిషనర్ గారు, అలాగే వార్డు ఇన్ఛార్జ్ సతీష్ రెడ్డి గారు, అలాగే టోపాజ్ అనంతకిషన్ గారు, అలాగే ఎక్స్ కౌన్సిలర్ రామప్ప గారు, అలాగే పూర్ణ సంత్ గారు, మరి మార్కెట్ చైర్మన్ రామ్ సింగ్ గారు, చందర్ నాయక్ గారు, మరి మిగతా పుష్పక, మరి మిగతా కార్యకర్తలు అందరూ కూడా ఇక్కడ చేసిన వారికి నమస్కరిస్తూ, ఈ కార్యక్రమం ఉద్దేశం మరి ప్రతి వార్డులో కూడా క్లీనింగ్ చేయడం, అలాగే వాటర్ సమస్య ఉన్నా కూడా మరి తీర్చడం జరుగుతుంది.
దగ్గర పెట్టు, లోగోలు అట్లా కింది పెట్టు.
అదే గ్రూప్లో ఉన్న మహిళలకు కూడా ప్రోత్సాహం ఇచ్చే కార్యక్రమం కూడా ఈ కార్యక్రమంలో 100 రోజుల కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. పట్టణంలో ఉన్న అన్ని ఏరియాలు కూడా శుభ్రంగా ఉండాలి. వచ్చేది వర్షాకాలము, ఇప్పుడు ఉన్నది వర్షాకాలం కాబట్టి మరి ఈ వర్షాకాలంలో వచ్చే అనారోగ్య కారణాలు ఉండకుండా ముఖ్యంగా దోమలు కానివ్వండి, ఈగలు కానివ్వండి, మరి అట్లాంటివి ఉండకుండా మరి గత సంవత్సరంగా అటుపోయిన సంవత్సరం చూసినాం, ప్రతి ఇంట్లో కూడా టైఫాయిడ్, మలేరియా మరి వివిధ రకాల ఆరోగ్యాలు చెడిపోవడం జరిగింది. కాబట్టి ముందుగానే మన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు అలాగే మన మినిస్టర్ దామోదర్ రాజనరసింహ గారు ప్లాన్ చేసి ప్రతి దగ్గర కూడా ఇలాంటి కార్యక్రమాలు పెట్టి మరి ప్రజలకు ఇబ్బంది కలగకుండా ప్రజల ఆరోగ్యాన్ని ముందుగానే కాపాడే విధంగా మరి తీసుకుపోవడం జరుగుతుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అనే కార్యక్రమంలో 100 రోజుల ప్రణాళిక అనేది స్టార్ట్ చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా జిల్లా మంత్రివర్యులు శ్రీ దామోదర రాజనరసింహ గారు, అదేవిధంగా TGIIC chairman గారు నిర్మలా జగ్గారెడ్డి గారి ప్రోత్సాహంతో సంగారెడ్డి పట్టణంలో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లడం జరుగుతూ ఉంది. జూన్ 2 నుంచి సెప్టెంబర్ మంత్ వరకు ఈ 100 రోజుల కార్యక్రమాన్ని నిర్వహించుకుంటాము. దానిలో భాగంగానే ప్రతి వార్డును విజిట్ చేస్తూ ప్రతి వార్డులో పారిశుద్ధ్య కార్యక్రమాలు చేసుకోవడం జరుగుతూ ఉంది.
ఇక్కడ కొట్టలేవా? ఎవరు? ఫోన్ అడ్డం వచ్చి
అదేవిధంగా ప్రతి ఒక్కరికి పరిశుద్ధమైన వాటర్ అందించాలనే ఉద్దేశం కొద్దీ వాటర్ క్లోరినేషన్ టెస్టింగ్స్ కూడా ప్రతిరోజు చేయడం జరుగుతూ ఉంది.
శ్రీకాంత్.
ఈ వచ్చేది వర్షాకాలం కాబట్టి సీజనల్ డిసీజెస్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి అటువంటి రాకుండా ప్రివెన్షన్ యాక్టివిటీస్ అనేది ప్రతి వార్డులో ప్రతి ఇంటికి మా వార్డ్ ఆఫీసర్స్ ఆర్పీస్ తీసుకెళ్లడం జరుగుతూ ఉంది. వచ్చే వర్షాకాలంలో విరివిగా మొక్కలు నాటాలనే ఉద్దేశం కొద్దీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన వనమహోత్సవం కార్యక్రమంలో మొక్కల పెంపకం కూడా ఈ కార్యక్రమంలో చేపట్టడం జరుగుతుంది. ఈ ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి TGIIC chairman శ్రీమతి నిర్మలా జగ్గారెడ్డి మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతాము.